నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
నమస్కారం మిత్రులారా, నా పేరు నాగేంద్ర నాయక్ చౌహాన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్టీసీఎల్ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తా ఉన్న మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మా అధినేత మాజీ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా యువత పోరును విజయవంతం చేయడానికి పెద్ద ఎత్తున అన్నమయ్య జిల్లా కలెక్టర్ కార్యాలయానికి తరలి రావడం జరిగింది. మరి పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యువతను చంద్రబాబు నాయుడు 2024 ఎన్నికల మేనిఫెస్టోలో 3,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తానని మోసం చేశాడు కనుక ఈరోజు పెద్ద ఎత్తున అన్నమయ్య జిల్లా కలెక్టర్ కార్యాలయానికి తరలి రావడం జరిగింది. యువత పోరు విజయవంతంగా కొనసాగుతూ ఉంది. అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి యువత, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించినటువంటి అన్ని విభాగాల నాయకులు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి అన్నమయ్య జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వంలో, మా గౌరవనీయులు పెద్దలు పార్లమెంటు సభ్యులు ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి నాయకత్వంలో, రాయచోటి మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి గారి నాయకత్వంలో, రమేష్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున విజయవంతంగా కొనసాగింది. ఒక్కటే హెచ్చరిస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కోటి మంది నిరుద్యోగ యువతకు తక్షణమే నిరుద్యోగ భృతి రిలీజ్ చేస్తావా లేదా అని చెప్పి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. మీకు చిత్తశుద్ధి ఉంటే 3,000 రూపాయల నిరుద్యోగ భృతిని తక్షణమే విడుదల చేసి మీ చిత్తశుద్ధి నిరూపించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచుకుంటా ఉన్నాం. లేని ఎడల కోటి మంది యువతతో రాబోయే రోజుల్లో జగనన్న నాయకత్వాన్ని బలపరిచి నీ కుర్చీని కూలగొడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో జగనన్న నాయకత్వంలో పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 27లో జరిగిన, 29లో జరిగిన జగనన్నను ముఖ్యమంత్రిని చేయడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియపరచుకుంటా ఉన్నాను. జై జగన్, జై జై జగన్.